పూర్తిగా దేవుని మీద ఆధారపడాలి. అవునా అండి? మనకి ఈ లోకంలో మనం బ్రతకాలి అంటే గాలి ఎంత అవసరమో, ఈ పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు, ఈ పరిస్థితి గుండా అయ్యో అర్థం కావట్లేదు, ఒంటరితనం, నా జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లా, ఏంటి ఇది జరుగుతుంది అనేటప్పటికి ఇంకో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్, తెలియని ఊహించని ఒక పరమ ఊహించని విధంగా నా జీవితం వెళ్ళిపోతుంది, నేను కళ్ళ కూడా అనుకోలేదు అంటారు కదండి. ఆ విధంగా నీ జీవితం వెళ్తున్నప్పుడు బ్రతకడానికి గాలి ఎంత అవసరమో ఆ సమయంలో నువ్వు నేను బ్రతకడానికి దేవుడి మీద నువ్వు నేను అంతే విధంగా ఆధారపడాలండి. అంత విధంగా ఆధారపడితేనే దేవుడు ఆ స్థితి నుంచి మనల్ని బయటకు తీసుకొస్తారు. ఆ స్థితి నుంచి దేవుడు మనల్ని బయటకు తీసుకొస్తారు. అదే జరిగిందండి యోసేపు జీవితంలో. నేను తప్పు చేయడానికి అక్కడ ఆస్కారం ఉన్నా కూడా తప్పు చేయలేదు. ఎందుకో తెలుసా? నాతోనే దేవుడు నాతోనే ఉన్నాడు, కానీ నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను, నన్ను అడిగేవారు లేరు, కానీ నేను దేవుడితో ఉండాలి, అది ఇంపార్టెంట్ అనుకుని, అది చాలా నాకు ప్రాముఖ్యమైనది అందు అనుకుని తప్పు చేయాల్సి వచ్చిన ఆస్కారం వచ్చినా కూడా, ఆ యొక్క పరిస్థితి ఏర్పడినా కూడా తప్పు చేయకుండా ప్రభా నేను మాత్రం నీతోనే ఉంటానయ్యా, నాన్న వాళ్ళు ఎవరూ లేకపోయినా, నాకు ఏది లేకపోయినా నేను నీతోనే, నీ మీదే ఆధారపడతాను అని యోసేపు దేవుడి మీద ఆ యొక్క అర్థం కాని పరిస్థితుల్లో, ఒంటరిగా వెళ్తున్న పరిస్థితుల్లో దేవుడి మీద ఆ మాత్రమే ఆధారపడ్డాడండి. యోసేపుని చెప్తున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది, దేవ్ దేవుడు యోసేపుకు తోడే ఉండెను గనుక, దేవుడు యోసేపుకు తోడే ఉండెను గనుక. దేవుడు మనకు కూడా తోడే ఉంటాడండి, కానీ మనము ఆయనతో ఉండడం ఇంపార్టెంట్. మనకి కూడా దేవుడు తోడై ఉంటాడు. అక్కడ యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు, యోసేపు కూడా దేవుడితో ఉన్నాడు. అది మనం నేర్చుకోవాలండి. దేవుడి మీద ఆధారపడ్డారు. తర్వాత మోషే మోషే గారు ఏమంటారు అండి, మో విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నారు. ఎంచుకొని నేను ఐగుప్తులో కంటే నా ప్రజల దగ్గరే ఉండి నేను దేవుని మీద ఆధారపడడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందని చెప్పి ఆ యొక్క రాజభవనాన్ని ప్రతి దాన్ని వదిలేసి ఐగుప్తు దగ్గరకు వెళ్ళిపోయారండి. ఆ యొక్క ఐగుప్తులో ఉన్న రాజభవనాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళారంటే తన యొక్క ప్రజలు, ఇశ్రాయేల్ ప్రజల దగ్గరికి ఆ యొక్క ఆ విధంగా వెళ్ళాలి, నేను ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ కాదు నా స్థితి అనుకుని ఆ అక్కడకు వెళ్ళిపోయారు. పూర్తిగా తనకి దేవుడి మీదే ఆధారపడ్డాడు. ప్రభా నేను నత్తివాణ్ణయ్యా, నేను బుద్ధిమాంద్యం కలవాణిని, నాకు నాకు చెప్పడం రాదు, నేను వెళ్ళలేను, అది చేయలేను, ఇది చేయలేనని ఐదు సార్లు మోషే గారు చెప్పినా కూడా ధైర్యంతో ముందడుగు వేశాడండి. దేవుడి మీద ఆధారపడడం వల్లే ఆ పరిస్థితుల్లో ఏంటి నా పరిస్థితి, మొన్నటి వరకు రాజభవనంలో ఇప్పుడు అరణ్యంలో అనుకోలేదు, కానీ దేవుని మీద ఆధారపడడం వల్లనే ఆయన ఆశీర్వదింపబడ్డారు. రెండవదిగా దావీదు గురించి మనం చూద్దామండి. ఏంటంటే ఏ తప్పు చేయకుండా ప్రాణ భయంతో ఎన్నో తెలియని ప్రాంతాలకు వెళ్ళినా కూడా ప్రతి ఎన్నో పరిస్థితుల్లో తను ఒక్కడు మాత్రమే నిలబడాల్సి నిలబడవలసి వచ్చినా కూడా దావీదు దేవుని మీదే మాత్రమే ఆధారపడ్డారండి. ప్రతి ఒక్కరు తనకి ఎదురు తిరిగినా, తన కుమారుడు, తన తన సైన్యము, ప్రతి ఒక్కరు తనకి ఎదురు తిరిగినా కూడా దేవుని మీద మాత్రమే దావీదు ఆధారపడ్డాడు. మనం కూడా అండి, మనం ఈ పరిస్థితి గుండా ఎవరైనా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వ్యక్తులు ఎవరైనా దేవుని బిడ్డలు ఈ పరిస్థితి గుండా వెళ్తున్నారా? జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క సమయంలో మనం దేవుని మీద పూర్తిగా ఆధారపడాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడు నమ్ముతాను, నేను ఎప్పుడు పాటిస్తాను కూడా, Submit submission to God is not the weakness, but it's the beginning of your strength. మళ్ళీ చెప్తానండి, submission to God it's not the weakness, it's a beginning of your strength. దేవునికి మీద మనం ఆధారపడము అంటే, దేవునికి మీద మనం ఆధారపడము అంటే అదొక బలహీనత కాదండి. అదే మనము బ్రతకడానికి ఒక మొట్టమొదటి ఒక మెట్టై ఉంటుందండి. అదే మన బలమై ఉంటుంది. అదే జరిగిందండి యోసేపు జీవితంలో, దావీదు జీవితంలో, మోషే జీవితంలో. వారు ఆ పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు వారు దేవుని మీద ఆధారపడ్డారు. వాళ్ళు దేవుని మీద ఆధారపడినప్పుడు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. యోసేపు జీవితంలో ఏ విధంగా జరిగింది, మోషే జీవితంలో ఏ విధంగా జరిగింది, దావీదు జీవితంలో ఏ విధంగా జరిగిందో మనకి తెలుసు. ఆ యొక్క సమయం గుండా నువ్వు వెళ్తున్నావేమో, ఇప్పుడు పూర్తిగా దేవుడి మీద ఆధారపడు. పూర్తిగా నువ్వు నేను దేవుని మీద ఆధారపడితే దేవుడు మర్చిపోడండి, దేవుడు విడిచిపెట్టడండి నిన్ను నన్ను. ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి. ఒకటో పేతురుకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం ఏంటి అంటే, దేవుడు తగిన సమయమందున మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి. ఆయన బలిష్టమైన చేతుల కింద ప్రభా నువ్వు అనుమతించావు ప్రభా, నేను నీ చిత్తాను ప్రభా చిత్తానుసారంగా పూర్తిగా నేను నీ మీద ఆధారపడుతున్నాను. ప్రతిరోజు వారంలో ఒక్క రోజు కాదండి, కొన్ని రోజులో ఒక్క గంట కాదు, ప్రతి క్షణము నువ్వు దేవుని మీద ఆధారపడాలి. యొక్క సమయంలో నువ్వు మనుషుల వైపు చూసావా నిరుత్సాహం వచ్చేస్తుంది. నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నావు కాబట్టి సాతాను నిన్ను చాలా నిరుత్సాహంలో నెట్టివేస్తాడు, ఒక డిప్రెషన్లోనికి నిన్ను పంపిస్తాడు. అది కాదు, నేను దేవుని ప్రణాళికలో ఉన్నాను కదా, పూర్తిగా నేను ఆయన మీద ఆధారపడాలి. ఆయనే నా హృదయాల్లో సంతోషాన్ని ఇస్తాడు, ఆయనే నన్ను నిలబెడతాడు అన్న ధైర్యం తెచ్చుకొని పూర్తిగా దేవునికి సబ్మిషన్, నిన్ను నువ్వు సమర్పించుకుని నువ్వు పూర్తిగా ఆయన మీద ఆధారపడగలి ఆధారపడగలిగితే దేవుడు నిన్ను మర్చిపోడండి, నిన్ను విడిచిపెట్టడు.